శ్రీకళా డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. శ్రీ వారాహి నవరాత్రులలో అనగా గుప్త నవరాత్రులలో భాగంగా యజమానుల యొక్క కుటుంబ శ్రేయస్సు కొరకు మేము శ్రీచక్ర నవావరణ పూజా కార్యక్రమాన్ని యజమానుల యొక్క స్వగృహములో నిర్వహించడం జరిగింది. అలాగే నవగ్రహ శాంతి పూజ, హోమ కార్యక్రమాలు విశేషంగా నిర్వహించాము. శ్రీచక్రము అనగా సాక్షాత్తు మణిద్వీపము అని పెద్దలు చెబుతారు. పూర్వము ఒకానొకప్పుడు శంకరాచార్యుల వారు శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఉపాసన చేసి అమ్మవారిని ప్రత్యక్షం చేసుకొని, తల్లి నీ యొక్క పూజా విధానమును, పరమేశ్వరుడి యొక్క పూజా విధానమును ఏకకాలంలో నిర్వహించేటటువంటి మహద్భాగ్యాన్ని మాకు కల్పించు తల్లి అని ఆ మహానుభావుడు ప్రార్థన చేశాడు. అందులకు ఆ అమ్మవారు, నాయన, 5 శక్తి చక్రములు, 4 శివచక్రములు కలిగినటువంటి శ్రీచక్ర విధానాన్ని నీకు తెలియచేస్తూ ఉన్నాను అని చెప్పి ఆ అమ్మవారు శ్రీచక్ర నవావరణ పూజా విధానాన్ని మొదటిగా శంకరాచార్యుల వారికి ఉపదేశించడం జరిగింది. అటువంటి శ్రీచక్ర నవావరణ పూజా కైంకర్యాన్ని మేము ఈ ఆషాఢమాసంలో నిర్వహించాము. ముందుగా శ్రీ మహాగణాధిపతి పూజా కార్యక్రమాన్ని చేసి శుద్ధి కొరకు, వృద్ధి కొరకు పుణ్యాహవాచనమును చేసి కంకణ ధారణ చేసి ఆదిత్యాది నవగ్రహముల యొక్క స్వరూపముగా నవధాన్యములను ఏర్పాటు చేసి అందులో నవగ్రహ దేవతలను ఆవాహన చేసి నవగ్రహ శాంతి పూజా కైంకర్యాన్ని పూజా దంపతుల చేత నిర్వహించడం జరిగింది. ఆ తదుపరి శ్రీచక్ర నవావరణ పూజా కార్యక్రమములు, నవగ్రహ శాంతి హోమములు, గణపతి హోమము, అమ్మవారి యొక్క దివ్య హోమములు, రుద్రహోమము, మృత్యుంజయ హోమము, జయాది హోమము, పూర్ణాహుతి హోమ కార్యక్రమాలను చక్కగా నిర్వహించడం జరిగింది. అవన్నీ కూడా మీకు దర్శింపచేస్తూ ఉన్నాము. చక్కగా దర్శించుకుని తరించగలరని మనవి చేస్తూ ఉన్నాము.
సర్వస్తంభన కామేశ్వర కామేశ్వర అంకుశ దేవత శ్రీపాదుకామావాహయామి.
స్థాపయామి పూజయామి.
మిత్రేశనాదాత్మకే జాగృతి సాధిత్యాయకే ఇత్యాసిత్యాత్మక రుద్రాత్మక శక్తి శ్రీకామేశ్వరి అంబా శ్రీపాదుకామావాహయామి. శక్త్యాత్మక విశ్వాత్మక శక్తి శ్రీ మహావజ్రేశ్వరి అంబా శ్రీపాదుకామావాహయామి.
స్థాపయామి పూజయామి.
సకల హరిం సోమావాహయామి.
స్థాపయామి పూజయామి.
చక్రేశ్వరి శ్రీపాదుకామావాహయామి.
స్థాపయామి పూజయామి.
సకల హరి ఇత్యాసిద్ధి శ్రీపాదుకామావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ఐం శ్రీం సౌః సర్వబీజముద్రాం శ్రీపాదుకామావాహయామి.
స్థాపయామి పూజయామి.
నమః. సర్వసిద్ధి ప్రదచక్ర స్వామిని అగ్రహస్య యోగినేశ తదస్సరాంగి కేతుగ్రహమావాహయామి.
స్థాపయామి పూజయామి.
యోగిన్యः సర్వసిద్ధి ప్రదచక్రే సముద్రాः ససిద్ధయः సాయుధాः సవాహనాः సపరివారాः సాలంకారాः సర్వోపచారే సంపూజితాः చక్రే విద్యస్య సంతుష్టాः సంతు నమః. సమస్తాష్టమావర్ణదేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
దేవతాభ్యో నమః.
సమర్పయామి.
ఓం ఐం శ్రీం సౌః సౌః సర్వబీజముద్రాయ నమః ఇతి ముద్రాం ప్రదస్య. ఉంగరం నిలబెట్టుకొని మనస్ఫూర్తిగా మన ముఖాన్ని సమంగా పెట్టుకొని చిటికెన వేళ్ళని ఉంగరం వేలుతో పట్టుకోవాలి. అంతే అంతే. అష్టమావరణ పూజాం సమర్పయామి. నవమావరణం ప్రధాన కలశ రాజమాతంగేశ్వరిగా కాలరాత్రి దేవతగా ఆవాహన చేయబోతూ ఉన్నాం. కలశం మీద ఆ మహాతల్లి పరాత్పరి జగజ్జనని ఆ అమ్మవారు వచ్చి కొలువు తీరుతూ ఉన్నట్లుగా మనస్సులో భావన చేసుకుంటూ ఆవాహన చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం ఓం హ్రీం బగలాముఖి సర్వపుష్పానాం వాచముఖపదస్తంభై జిహ్వాగ్యనైవేద్యం వినాశయ హ్రీం ఓం స్వాహ. బగలాముఖీ దేవ్యంబా శ్రీపాదుకామావాహయామి.
స్థాపయామి పూజయామి.
హ్రీం శ్రీం కాలరాత్రి సర్వజనమనోహారిణి సర్వముఖస్తంభిని సర్వరాజవశంకరి సర్వదుష్టమండిని సర్వస్త్రీ పురుషాకర్షిణి వందిని సుందరాంతోటయ త్రోటయ సర్వశత్రూన్ భంజయ భంజయ ద్వేషిణీం నిర్దలయ నిర్దలయ సర్వం స్తంభయ స్తంభయ మోహనాస్త్రేణ ద్వేషిణీ ఉచ్చాటయ ఉచ్చాటయ సర్వవశ్యం కురు కురు స్వాహ. కాలరాత్రి దేవ్యంబా శ్రీపాదుకామావాహయామి.
స్థాపయామి పూజయామి.
హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమో భగవతి గ్రహాయేదన్నమః. అధిదేవతా పృథివ్యా ఇదన్నమః.
ప్రత్యదేవతా క్షేత్రపాలకాయ బుధగ్రహాయ నమః. బుధగ్రహాయ నమః. మహావిష్ణవై నమః. ఒకసారి చూడండి. ప్రత్యదేవత నారాయణాయ నమః.
యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన.
ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే మహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపదార్థాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. వాసనాద్యస్వరూపస్య వాసితో లోకవందనో సర్వభూత నివాసోసి యజ్ఞేశ్వర నమోస్తుతే. మూట మూట పట్టుకో, తీసుకో. మూట మూట పట్టుకో, అలా పట్టుకో, దాంట్లో పెట్టు. అమ్మ పల్లెం పట్టుకోమ్మా. గురువు అట్లా పట్టుకో, నాన్నగారు చేయి పట్టుకోండి. ఓం పూర్ణాహుతి ఉత్తమాయోగి సర్వం why పూర్ణాహుతి. సర్వం why పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. మహాపూర్ణాహుతి ప్రత్యేక ముహూర్తః సుముహూర్తకాలే
అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తదాస్తు. అక్కడ పెట్టండి. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి. ఏకదైవ యజమానః యుస్తేజో దదాతి. మహారాధ్యమాధిపత్యమయమో సముద్రపర్యాయ.